రైతులకు ప్రతికూల వాతావరణంలో పంట నష్టాలు జరిగి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు రైతులను ఆదుకునేందుకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఒక వరం లాంటిది అని కొమరోలు వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం గడువు పెంచినట్లుగా ప్రకాశం జిల్లా కొమరోలు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో ఈ పథకానికి ఈ నెల పదిహేనవ తేదీ చివరి రోజుగా ప్రకటించారని, కానీ చాలా మంది రైతులు సాంకేతిక ఇబ్బందుల వలన గడువు పెంచమని కోరిన నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు గడువు పెంచారని రాజశ్రీ తెలిపారు. కావున మండలంలోని రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోగా పంటకు ఇన్సూరెన్స్ చేయించుకోవాలని కోరారు. ఇందుకోసం Adangal one Aadhaar card application Rythu Bharosa కేంద్రాల్లో ఇవ్వాల్సి ఉంటుందని, కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని.